ఇక్కడ ప్రొటెస్ట్ కానీ లేకపోతే ర్యాలీ కానీ తీయట్లేదు. ఎందుకంటే అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. మేము దానికి రెస్పెక్ట్ ఇచ్చి ఎలాంటి ప్రాబ్లం కూడా అవ్వద్దని మేము మాత్రం రోడ్డు మీదకి రావట్లేదు. ఆగస్టు 1 are 2 definite గా రోడ్డు మీదకి వస్తాం, పేరెంట్స్ తో వస్తాం. ఇది మాత్రం జరుగుతుంది. ఓన్లీ అసెంబ్లీ సమావేశాల వల్లనే మేము ఆ ప్రొటెస్ట్ ని కానీ మా ర్యాలీని కానీ రోడ్డు మీద వరకు తీసుకెళ్ళట్లేదు. దయచేసి చెప్తున్నా మీడియా మిత్రులందరికీ, ఈ న్యూస్ ని స్ప్రెడ్ చేయండి. ఎవరైతే అమాయకమైన జనాలు ఉన్నారో వాళ్ళకి మీ వల్లైనా కనీసం న్యాయం జరిగేలా చేయండి.
కొన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టి యాడ్స్ ఇచ్చి ఇలాంటి ఇన్స్టిట్యూట్ కూడా క్లోజ్ అయితే మీరు ఇలాంటి ఇన్స్టిట్యూట్ క్లోజ్ అయిపోయింది. అలాంటి స్థితిలో ఎటువంటి ఇన్స్టిట్యూట్ వచ్చినా నమ్మే ఛాన్స్ లేదంటే.
యాక్చువల్ గా చెప్పాలంటే ఈ బైజూస్ వల్ల ఐఏఎస్ అకాడమీస్ అంటేనే కొన్ని ట్రస్ట్ వర్తి ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ చాలా ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి, వాళ్ళ పేరు ఎందుకని ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి. కానీ కాకపోతే ఇలాంటి ఒక బైజూస్ అనేది స్మార్ట్ ఇన్స్టిట్యూట్ అనేది వచ్చింది కాబట్టి మిగతా ఇంకోసారి నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి కూడా, నెక్స్ట్ వాళ్ళకి కూడా, నెక్స్ట్ మాకు వచ్చే కొత్త ఆస్పిరెంట్స్ కూడా నేను చెప్పేది ఏంటంటే ఇలాంటి ప్లాట్ఫామ్స్ ఎవరు కూడా నమ్మొద్దండి. ఎందుకంటే ఇదంతా చాలా ఫ్రాడ్ ఉంది, ఫ్రాడ్ చేస్తున్నారు చాలా వరకు. మీకేం కాదు, స్టూడెంట్స్ కి ఎలాంటి పెయిన్ ఉండదు. ఆ పెయిన్ అనేది ఎవరికి ఉంటుందంటే పేరెంట్స్కి ఉంటుంది. ఎందుకంటే పేరెంట్స్ ప్రతి ఒక్కరు చాలా కష్టపడి చెమట ఓర్చి మరి సంపాదించింది మొత్తం ఇవాళ రేపు కొడుకు కానీ వాళ్ళ కూతురు కానీ, రేపు ఒక ఐఏఎస్ కానీ, రేపు ఒక ఐపీఎస్ కానీ, రేపు ఒక ఐఆర్ఎస్ కానీ, లేకపోతే ఎనీ అదర్ డిపార్ట్మెంట్లో కానీ జాబ్ వస్తుంది కాబట్టే కదా వాళ్ళందరూ ఇన్వెస్ట్ చేస్తున్నారు మన ఇన్స్టిట్యూట్లో. అలాంటప్పుడు ఇన్స్టిట్యూట్ ఎంత రెస్పాన్సిబిలిటీగా ముందుకు తీసుకెళ్ళాలి స్టూడెంట్స్ని. కానీ ఇక్కడ అది జరగట్లేదు. రెస్పాన్సిబిలిటీ లేదు, అసలు అకౌంటబిలిటీ లేదు, ఏది లేదు. ఇలా ఎందుకు చేస్తున్నారని మేము చాలా వరకు ప్రశ్నిస్తున్నాము. ప్రశ్నించే గొంతును కూడా నొక్కాలని చాలా వాళ్ళు కూడా అంటే చాలా వరకు కోరుకుంటున్నారు కూడా ప్రతి ఒక్కరు కూడా. అంటే ప్రశ్నించే గొంతును కూడా నొక్కేస్తారా? రేపు కాబోయే ఐఏఎస్లు, రేపు కాబోయే దేశాన్ని తీర్చిదిద్దే యూపీఎస్సీ ఆస్పిరెంట్స్ ని కూడా ఇలా చేస్తే కామన్ పర్సన్స్ వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇంకోటి బైజూస్ లో ట్యూషన్స్ కూడా చెప్తున్నారు ఎవరు స్కూల్ పిల్లలకి. ఇప్పుడు మాకే ఇప్పుడు ఇలా జరిగితే స్కూల్ పిల్లల్ని ఎలా టార్చర్ చేస్తారండి? అసలు వాళ్ళకైనా న్యాయం జరుగుతుందా? వాళ్ళ ఫీజు కూడా మామూలుగా ఏం లేదు, ఒక్కొక్కరిది 1 lakh 2 lakh ఆ రేంజ్ లో ఉంది స్కూల్ ట్యూషన్ ఫీజెస్. ఇవి కూడా కంప్లీట్ బైజూస్ కూడా కాదు, ఓన్లీ ట్యూషన్ ఫీజెస్ 2 hours కి చాలా చార్జ్ చేస్తున్నారు. ఇది ఎంతవరకు దోచుకుంటారు? ఇప్పుడు ఒక ఫ్యామిలీ, ఇప్పుడు ఒక దేశంలో ఉన్నోడు ఉంటాడు, లేనోడు ఉంటాడు. ఆ లేనోడు దగ్గర ఇప్పుడు లేనోడికి తెలుస్తుంది ఆ బాధ ఏందనేది, ఎంత దోచుకుంటున్నారు ఏంటనేది. ఇప్పుడు ప్రతి ఒక్కరికి 1,00,000 రూపాయలు కట్టడం అనేది అది కొంతమందికి ఈజీ అవ్వచ్చు, కానీ చాలా మందికి మన దేశంలోనే 80% మెంబర్స్ కి 1 lakh అనేది ఇవాళకి చాలా పెద్ద అమౌంట్ అది. ఇప్పుడు కొన్ని రైతు కుటుంబాలు బతుకుతున్నాయండి, సంవత్సరం బతుకుతున్నాయి 1 lakh 1,00,000 రూపాయలతో. కొన్ని రైతు కుటుంబాలు సంవత్సరం వరకు వాళ్ళు వాళ్ళ పూటికి అంటే వాళ్ళు కడుపు నింపుకుంటున్నారు ఆ 1,00,000 రూపాయలతో. ఆ 1,00,000 రూపాయలు తీసుకొచ్చి మేము బైజూస్ లో ఇన్వెస్ట్ చేస్తారు మా పేరెంట్స్. అలాంటి వాళ్ళకి మేము ఏం సమాధానం చెప్తాం? మేము ఆన్సరబులా లేకపోతే బైజూస్ ఇన్స్టిట్యూషన్ ఆన్సరబులా? ఎవరు ఆన్సరబుల్ చెప్పండి, మీరే చెప్పండి. మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను, మీడియా వాళ్ళని కూడా ఇదే ప్రశ్నిస్తున్నాను. ఇలాంటి న్యూసెస్ అనేది మీరు కూడా సెన్సేషనల్ చేయాలి, ఎందుకంటే మిగతా భావితరాల వాళ్ళకు కూడా ఇవి యూజ్ అవుతుంది. ఎందుకంటే మాలాగా ఎవరు మోసపోకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా మంది ఇంతమంది స్టూడెంట్స్ మోసపోతారా అండి? అసలు ఇదేందన్నట్టు అసలు.
మొత్తం క్లోజ్ అయిపోయింది. తర్వాత ఇంకా ఈఎంఐ కట్ అవుతుందని చెప్తున్నారు కొంతమంది స్టూడెంట్స్. ఇక్కడ వర్షంలో కూడా చాలా మంది తడుస్తూ ఇక్కడ ధర్నాలు చేస్తున్నారు. కాబట్టి ఎటువంటి రెస్పాన్స్ వచ్చింది? పోలీస్ స్టేషన్కి వెళ్ళారా లేకపోతే ఎవరిని కాంటాక్ట్ అయ్యారు? ఇంకా కొంతమందిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీరు చెప్పండి, ఎవరిని కాంటాక్ట్ అయ్యారు ఇష్యూలో కానీ ఎటువంటి రెస్పాన్స్ వచ్చింది?
మేము కాంటాక్ట్ అంటే ఎవరిని అవ్వలేదు. ఇంకా ఎలా ప్రాబ్లమ్కి సొల్యూషన్ అంటే మాకు ఒకటే దారి అనిపిస్తుంది, మీడియా త్రూ ఏమైనా మాకేమైనా సొల్యూషన్ దొరకచ్చేమో అని. అందుకే మా అన్నయ్య ద్వారా మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యి మిమ్మల్ని అప్రోచ్ అయ్యి మాకు మా ప్రాబ్లమ్కి సొల్యూషన్ మీ ద్వారా ఇస్తే అది బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు మేము గవర్నమెంట్ని జడ్జ్ చేయలేము, ఎవరిని జడ్జ్ చేయలేము, ఎవరిని అడుగుతాం. ఇది అనేది బైజూస్ అనేది ఒక గవర్నమెంట్ ఆర్గనైజేషన్ ఇన్స్టిట్యూట్ కూడా కాదు. సో ఎవరిని క్వశ్చన్ చేయలేక, ఎవరికి ఇప్పుడు మేనేజర్, మేము మా మేనేజర్ని అడిగితే నేనేం ఆన్సర్ చేయలేదమ్మా, నా రెస్పాన్సిబుల్ కాదు, నీకు సపోర్ట్ చేస్తా బ్యాక్లో ఉంటే, కానీ ఫ్రంట్కి వచ్చి చేయాలంటే నేను చేయలేను. సో సార్ అలా చెప్తున్నారు. డైరెక్ట్ బెంగళూరు వెళ్ళి చేయాలంటే మా వల్ల కాదు. సో అన్ని ఇన్స్టిట్యూట్లు క్లోజ్ అయిపోయాయి. టెంపరీ అన్నారు, ఎప్పటి వరకు క్లోజ్ తెలియదు. టెంపరీ అంటే 1 ఇయర్ పట్టొచ్చు, 2 ఇయర్స్ పట్టొచ్చు. ఇలా ఈఎంఐ అయితే ఆపట్లేదు, ఈఎంఐ కట్ అవుతుంది. మా దగ్గర 1,50,000 అయిపోయింది, తీసేసుకున్నారు. మాకు ఏమైనా బెనిఫిట్ అయిందంటే అది కూడా కాదు. చాలా మంది ఉన్నారు, ఈవెన్ ఇంకా చాలా మంది ఈఎంఐ కట్ అవుతున్న వాళ్ళు ఉన్నారు. ఫ్రాడ్స్ కూడా జరుగుతున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు 30,000 ఉంది లెఫ్ట్ ఈఎంఐ అంటే 20,000 పే చేయండి, 10,000 మీకు కట్టనవసరం అని అది ఫ్రాడ్ అయిపోయి మళ్ళీ ఈఎంఐ కట్ చేసుకుంటున్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మిడిల్ క్లాస్ పీపుల్సే. అందరు పేరెంట్స్ అనేది కష్టపడి ఇక్కడ పంపిస్తారు. ఎందుకంటే ఒక ఐఏఎస్ ఆఫీసర్, ఐపీఎస్ ఆఫీసర్ కావాలని, వాళ్ళ డ్రీమ్ ఫుల్ఫిల్ కావాలని పంపిస్తారు. ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ ప్రాబ్లమ్ ఫేస్ చేస్తుంటే అక్కడ పేరెంట్స్ ఏమైపోవాలి? ఇప్పుడు మనీ వాల్యూ నాకు తెలియపోవచ్చు, కానీ కష్టపడి మా పేరెంట్స్ తెలుస్తుంది కదా. నేను ఎంత హ్యాపీగా ఉన్నానంటే దాని ఇంకా నా పేరెంట్స్ ఉన్నారు, వాళ్ళు ఎంత స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారు. ఈవెన్ ఇప్పుడు రవీందర్ అనే బైజూస్ ఫౌండర్, తనకు కూడా ఉండాలి కదా, తనకి పిల్లలు ఉన్నారు, వాళ్ళు చదువుకుంటున్నారు. ఇలా ఎంత వేల మంది, not only this Hyderabad institute, చాలా బెంగళూరు, చెన్నై, పూణే, ముంబై అన్ని దగ్గర క్లోజ్ అయిపోయాయి. అసలు ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదు. సరే మా ద్వారా నన్ను ఏమైనా ముందుకు వెళ్ళొచ్చేమో అని మేము ముందుకు వచ్చాము. ఏమైనా మాకైతే అదొకటే, మాకు క్లాసెస్ ప్రొవైడ్ చేయాలి. ఎందుకంటే ఇంకా అయిపోలేదు, మేము ఎలా అప్రోచ్ అవ్వాలి, ఇంత పైసలు పెట్టి ఇంతగానో ఇన్వెస్ట్ చేసి మాకు క్లాసెస్ అయినా ప్రొవైడ్ చేయాలి, లేకపోతే రిఫండ్ అన్నా చేయాలి అంటే మేము ఒకటి కోరుతున్నాం. Thank you.
బాధాకరంగా ఏంటంటే సిగ్గు లేకుండా అడ్మిషన్స్ కి కాల్స్ ఇంకా వస్తున్నాయి సార్. మేము నిన్న ఇక్కడ నుంచున్నప్పుడే మాకు 2 కాల్స్ ఇచ్చి అడ్మిషన్స్ ఉన్నాయి, ఓపెన్ ఉంది, మీ హైదరాబాద్ సెంటర్ కి అడ్మిషన్ తీసుకుంటున్నాము, మీరు ఇంకా సివిల్స్ ప్రిపేర్ అవుతున్నారా, మీరు రండి, మీకు ఫీజు అంతా ఇది ఇది అని ఇంకా కాల్స్ వస్తున్నాయి సార్. సిగ్గు లేకుండా తాళాలు వేసుకుని మేము కింద రోడ్డు పైన లాగిచ్చి మాకున్న 150 మొత్తం స్టూడెంట్స్ కి 150కి ఎన్ని మంది పేరెంట్స్ వాళ్ళు హోప్స్ ఎందుకు సార్ ఆడుకుంటున్నారు? అవసరం లేనప్పుడు ముందే ఇన్ఫార్మ్ చేసేస్తుంటే అయిపోయేది కదా సార్. దాంతోనే ఏదో కాంపెన్సేట్ చేసేసి మేము వేరే వెతుక్కుంటుండే సార్. మేమేమి ఇక్కడ జస్ట్ కాలేజ్ డిగ్రీ కోసం రావట్లేదు కదా సార్. ఒక హోప్ తో వస్తున్నాం, ఒక మంచి క్లాస్ ఆఫ్ ఎడ్యుకేషన్ కోసం వస్తున్నాం. అదే మాకు ప్రొవైడ్ చేయనప్పుడు ఇంక వదిలేసేయండి సార్. ఎందుకు సార్ ఇంకా ఆటలాడుకుంటాం ఈ పిల్లల జీవితాల్లో?
When they will be providing, I mean, when they will be calling, ma'am? Yes, ma'am. Student or my name? My name is Priyanka. Yes, and my sister name is Jyoti. You're telling that your team will contact, no, ma'am. After that, I will provide my email ID and our details. So if you can provide the details, I will be providing my email ID and the address as well. You got my number and you know my name, no, ma'am. So tell me the procedure, I will be telling all everything, the details. Okay.
Faisal, how much they will charge, everything there.
నిమిషం రైట్.
కాల్ చేసింది. బైజూస్ గురించి అందరికీ తెలుసు. గత 10 రోజుల్లో సోషల్ మీడియాలో కానీ టీవీలో కానీ వైరల్ అవుతుంది ఈ బైజూస్ గురించి. ఆల్రెడీ అన్ని సెంటర్స్ ఇండియాలో అన్ని సెంటర్స్ క్లోజ్ చేసినట్టు. కాకపోతే ఇప్పుడు ఈ అమ్మాయి నెంబర్కి ఫోన్ చేసింది అడ్మిషన్ కోసము. సో యాక్చువల్ క్యాజువల్ కాల్ చేసినాను కూడా, యాక్చువల్గా ఉన్నారా లేదా అని. ఆ నెంబర్
924
వచ్చేసి 9241333666. ఏం చెప్తుంది అమ్మాయి ఒకసారి చెప్పండి.
కాల్ చేసిన వెంటనే తను లిఫ్ట్ చేసి she asked me the details, పేరేంటి, ఎవరు జాయిన్ అవుతారు అని చెప్పేసి. I told the details, I mean, and she told that Their team will call me and they will be asking the details for further information. I wantedly asked her 2 to 3 times, just give me the details of fee structure and everything and the joining details. But she, I mean, escaped from that question, and she's telling team will contact, just provide the details of yours, like email ID and personal numbers and address. I do didn't. I asked her if you provide the details like fee structure and all and the institute openings, then I'll give my email ID. She told my team will contact you. This is what happened.
ఇలాగే కానీ ఈ అమ్మాయి డీటెయిల్స్ అడిగితే వాళ్ళ టీం వచ్చేసి కాంటాక్ట్ చేస్తా అని చెప్తారు. ఈమె నంబర్ తీసుకున్నారు. యాక్చువల్గా వాళ్ళ టీం వచ్చేసి కాంటాక్ట్ చేస్తారు త్వరలో. యాక్చువల్గా ఇండియా మొత్తం అన్ని బ్రాంచెస్ క్లోజ్ అయ్యాయి. అయినా కానీ ఇక్కడ నెట్వర్క్ ఎలా పోతుంది చూడండి. అమౌంట్ గురించి ఇక్కడ డబ్బు సమస్య. ఇక్కడ అందరికి దాదాపు 110 మంది ఇన్స్టిట్యూట్లో ఉన్నారు. నారాయణగూడ మనం వచ్చాము ఇక్కడికి, నారాయణగూడ బ్రాంచ్లో. ఇక్కడ మెయిన్ ఏంటంటే హైదరాబాద్లో ఫస్ట్ బ్రాంచ్ ఇది ఐఏఎస్ కోచింగ్ సెంటర్ బైజూస్. బైజూస్ అనేది మనందరికీ తెలుసు, ఒక ఇండియాలో అతిపెద్ద సంస్థగా అవతరించింది ఒక 5 years back. అది పర్మిషన్ ఎవరు ఇచ్చారో కూడా తెలియదు ఇండియాలో. అలాంటి ఇన్స్టిట్యూట్ ఇప్పుడు హైదరాబాద్లో మొట్టమొదటిసారిగా ఐఏఎస్, చాలా మంది ఐఏఎస్ ఆఫీసర్స్ కావాలని ఇక్కడికి కొన్ని వేరే స్టేట్స్ నుంచి, వేరే రాష్ట్రాల నుంచి, వేరే డిస్ట్రిక్ట్స్ నుంచి వచ్చారు. చాలా మంది చూస్తున్నారు స్టూడెంట్స్. ఇక్కడ హాస్టల్స్ తీసుకొని తిండి లేక అన్నం లేక 24 అవర్స్ చదువుకుంటూ ఇక్కడ వచ్చి ఐఏఎస్ ప్రిపేర్ కావాలని చాలా మంది వెయిట్ చేస్తున్నారు. కాబట్టి ఇలాంటి ఇన్స్టిట్యూట్స్ మోసం చేయడం ఎంతవరకు సమంజసమని వాళ్ళు పిల్లలు చెప్తున్నారు. వారి మాటలను మనం అడుగుదాం, ఇంకొక ఒపీనియన్ తీసుకున్నాం. చెప్పండి, మీకు ఎలా అనిపిస్తుంది ఇలాంటి బైజూస్ అనేది ఒక ఇంటర్నేషనల్ సంస్థగా ఏర్పడింది మన ఇండియాలో. అలాంటి సంస్థని ఇప్పుడు మన ఇండియన్ గవర్నమెంట్ ఇలా తీసుకొచ్చింది. యాక్చువల్గా ఇప్పుడు గవర్నమెంట్ మీరు తప్పు పడతారా లేకపోతే ఎవరిని తప్పు నిందిస్తారా? ఈ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ ఎంతవరకు మాటలు చెప్తారు?
సార్, ఇప్పుడు గవర్నమెంట్ తప్పు పట్టడంలో నేను రాంగ్ అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది మొత్తం బైజూస్ వాళ్ళు చేసింది. నేను 2023 జనవరిలో అడ్మిషన్ తీసుకున్నాను. కానీ ఏంటంటే అడ్మిషన్ తీసుకున్న కొన్ని మంత్స్కి ఆ సెప్టెంబర్లో నాకు పాసిబుల్ అవ్వదు, నేను క్విట్ అవుతానని వాళ్ళకి చెప్పాను. వాళ్ళు మేడం మిడిల్లో క్విట్ అవడానికి రాదు, 1 ఇయర్ మొత్తం ఈఎంఐ కట్టండి, నెక్స్ట్ ఇయర్ది ఈఎంఐ కట్ చేస్తాం మేము, మీరు ఈఎంఐ మేము అసలు తీసుకోము అన్నారు. ఆ 3 మంత్స్ ఈఎంఐ నేను కట్టాను సార్. క్లాసెస్కి వెళ్ళకుండా కూడా 3 మంత్స్ ఈఎంఐ కట్టి అక్కడికి డ్రాప్ అవుదాం అనుకున్నాను. కానీ వాళ్ళు ఏం చేశారంటే నాకు ఎన్ఓసి ఇస్తా అన్నారు, దానివల్ల మీకు ఈఎంఐ అసలు కట్ అవ్వదని చెప్పారు. ఆ ఎన్ఓసి కోసం నేను లాస్ట్ ఇయర్ సెప్టెంబర్ నుంచి ఈ జూలై వరకు చూస్తున్నాను, నాకు ఎన్ఓసి రాలేదు. అమౌంట్ అని ఈఎంఐ డెబిట్ అవుతూనే ఉంది మా ఫాదర్ బ్యాంక్ అకౌంట్ నుంచి, మంత్లీ 5,000 సార్. మేము ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చాము. నేను ఇక్కడ మనీ కట్ అవుతున్నాయి, నేను వేరే ఇన్స్టిట్యూట్లో ఎలా జాయిన్ అవ్వాలి?
దీని గురించి నేను మా మేనేజర్కి అడిగితే మీరు వీళ్ళతో పాటు ప్రొటెస్ట్ చేయండి, దీన్ని బట్టి మేము ఏం చెప్పలేము, వేరే ఆపర్చునిటీ అయితే లేదు. అండ్ ఇంకోటి ఏంటంటే వీళ్ళతో పాటు ఫైట్ చేయండి, ఈ మీ ప్రాబ్లమ్ ని సాల్వ్ చేయడానికి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ అయితే బైజూస్ ప్రస్తుతానికి లేదు అంటున్నారు. ఒక ఫైనాన్స్ డిపార్ట్మెంట్ లేనప్పుడు ఆ ఇన్స్టిట్యూట్ ఎందుకు రన్ అవుతున్నాయి, కొత్త అడ్మిషన్స్ ఎందుకు అవుతున్నాయి? ఇప్పుడు నా క్లాస్ రూమ్ యాక్సెస్ లేదు, నేను ఫైనాన్షియల్ గా లాస్ అయ్యాను, ఎడ్యుకేషన్ పరంగా లాస్ అయ్యాను. నేను ఒట్టి పుణ్యాన నెలకి 5,000 కడుతున్నాను సార్ 7 నెలల నుంచి. అంటే మెయిల్స్ పెట్టండి అంటున్నారు, మెయిల్స్ ఎన్ని అని పెడతాము, ఏ మెయిల్ కి రెస్పాన్స్ అయితే అసలు లేదు. అసలు దీనికి ఒక మార్గం అయితే మాకు చూపాలని మేము నీట్గానే చాలా కోరుకుంటున్నాం.
ఇంత జరిగినా కూడా బైజూస్
ఉన్నాయండి ఈఎంఐ స్టూడెంట్స్ ఒక స్టాఫ్ ఒక ఆవేదన పుట్టగొడుగుల్లో వెలిసి వస్తున్న institutions. Education should not be should be gamble. So Byju's అనేది ఒక నేషనలైజ్ సంస్థ. ఇప్పుడు నో బైజూస్ అని బోర్డు పెట్టుకొని తిరుగుతున్నారు అందరూ. ఇలాంటి సంస్థలు చాలా పుట్టగొడుగుల్లో బయటకు వస్తున్నాయి. నెలకొకటి సంస్థ బయటకు వస్తుంది. ఏ సంస్థ నమ్మాలో ఎవరిని నమ్మాలో కూడా అర్థం పరిస్థితి లేదంటున్నారు ఇక్కడ ఉన్న స్టూడెంట్స్. ఎందుకంటే వర్షం పడుతున్నాయని చాలా మంది బైజూస్ డౌన్ డౌన్ అని అరుస్తున్నారు. చాలా మంది ఇక్కడ రోడ్ల మీద వచ్చి ధర్నా చేస్తున్నారు. అయినా ఒక్కరు కూడా రెస్పాన్స్ లేదు. అటు లా పోలీస్ స్టేషన్కి వెళ్తే కానీ ఎవరు కూడా రెస్పాన్స్ లేదు. అటు అసెంబ్లీ జరుగుతుందని చెప్తున్నారంట. ఇక్కడ స్టాఫ్ కూడా మనం లైవ్లో చూస్తున్నాము. స్టాఫ్ శౌర్య గారు కూడా ఉన్నారు. Aspirant, one of the aspirant Shaurya గారు ఉన్నారు, మౌర్య గారు ఉన్నారు మనతోని. వాళ్ళు స్టేషన్కి వెళ్తే కూడా ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి, మీరు ఇక్కడ ధర్నా చేసుకోండి కానీ మాకు అభ్యంతరం లేదు, ఎటువంటి
ధర్నా చేయొద్దు అని చెప్పారు. అసలు కంప్లీట్ పర్మిషన్ లేదు, ధర్నా చేయొద్దు, యాక్చువల్ గా ప్రోటోకాల్ లేదు, అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి అని చెప్పారు.
ధర్నా చేయొద్దని చెప్పారంట.
మేము కూడా ప్రొటెస్ట్ కానీ ర్యాలీ కానీ సీఎం సార్ అని కూడా మేము వాళ్ళకు కూడా చెప్పాము. మేము కూడా రెస్పెక్ట్ ఇస్తాము లా అండ్ ఆర్డర్ ని, ప్రతి ఒక్క దాన్ని కూడా మాకు కూడా తెలుసు ఏంటి ఏది కరెక్ట్ ఏది రాంగ్ అనేది మేము కూడా తెలుసు. కాబట్టి మా ఇన్స్టిట్యూషన్ దగ్గర మాత్రమే, కనీసం మా ఇన్స్టిట్యూట్ దగ్గర కూడా మేము ఆవేదన వ్యక్తం పరిచే రైట్ కూడా మాకు లేదా అండి? డెఫినెట్ గా ప్రతి ఒక్కరు ఇది రైట్, ప్రతి ఒక్క స్టూడెంట్ రైట్ ఇది. కాబట్టి మేము వ్యక్తం పరుస్తున్నాము. డెఫినెట్ గా ఇది అనేది నేషనల్ వైడ్ సెన్సేషన్ అవ్వాలి. ఏ ఒక్క పేరెంట్ కూడా మోసపోకూడదు, ఏ ఒక్క స్టూడెంట్ కూడా మోసపోకూడదు. మెయిన్ గా బైజూస్ సిఇఓ రవీంద్రన్ గారు స్పందించాలి, డెఫినెట్ గా స్పందించాలి. దీని అంతటికి కారణం ఆయనే. ఎందుకంటే యూపీఎస్సీ ఆస్పిరెంట్స్ అనేది ప్రతి నిమిషం కూడా వాల్యుబుల్ కౌంట్ అండి. ప్రతి నిమిషం కూడా వాల్యుబుల్. అలాంటిది 1 మంత్ క్లాసెస్ చెప్పలేదు. 1 మంత్ వరకు క్లాసెస్ చెప్పకుండా ఎలా ఉంటారండి? యూపీఎస్సీ అనుకుంటున్నారా లేకపోతే ఇదేమైనా నార్మల్ ఒక చిన్నపిల్లల నర్సరీ are LKG అనుకుంటున్నారా? యూపీఎస్సీ స్టూడెంట్స్ అండి, ఆస్పిరెంట్స్.
వింటున్నారు కానీ పోలీస్ స్టేషన్కి వెళ్తే ధర్నా చేయొద్దన్నారు. ఎందుకు ధర్నా చేయొద్దన్నారు అంటే అసెంబ్లీ నడుస్తుంది. అసలు అసెంబ్లీ సమావేశాలు ఎందుకు నడుస్తాయి మీకు అందరికీ తెలుసు. ఏదైనా ప్రాబ్లం ఉంటే దాన్ని సాల్వ్ చేయాలి. కాకపోతే వీళ్ళకి మైండ్ డైవర్ట్ చేసేసారు, స్టూడెంట్స్కి మైండ్ అనేది డైవర్ట్ చేసేసారు. ఈ సమస్య అసెంబ్లీకి తీసుకొస్తే ఇమీడియట్గా సాల్వ్ అయిపోతుంది. మినిస్టర్లు కానీ సీఎం లెవెల్లో ఈ సమస్యను తీసుకెళ్తే సాల్వ్ అవుతుంది. కాకపోతే ఇక్కడున్న పోలీసు వాళ్ళు మాత్రం మీరు మాత్రం ధర్నా చేయకండి, మాకు ప్రాబ్లం అవుతుంది, అసెంబ్లీ సమావేశం జరుగుతున్నాయని చెప్తున్నారు. అలా మైండ్ డైవర్ట్ చేస్తే ఎలా అండి పోలీసు వాళ్ళు? ఎవరైతే మనకి సహకరించాల్సిన లక్షలు కొన్ని కోట్లు పెట్టుబడి పెట్టి సంస్థను నడిపిస్తున్నారు, అసలు ఎవరు దీని వెనకాల కారణం ఎవరున్నారు? ట్రేస్ అవుట్ చేసేది ఇంకా మీరు ధర్నా చేయొద్దు, ఇంట్లో కూర్చొని మీరు డబ్బులు పోతే పోతే అన్నట్టు మాట్లాడితే ఎలా ఉంటుంది? వీళ్ళని మైండ్ డైవర్ట్ చేస్తే ఎలా ఉంటుంది? అదేదో అసెంబ్లీలోనే కూర్చొని ప్రాబ్లం సాల్వ్ చేస్తే బాగుంటుంది కదా.
ముందుగా fourth pillar of the democracy media మిత్రులందరికీ నా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి ముందుగా thanks తెలియజేసుకుంటున్నాను. యాక్చువల్గా నా పేరు సనత్ మౌర్య అండి. బైజూస్ ఐఏఎస్ కోచింగ్ సెంటర్లో ఆస్పిరెంట్ని. ఇంకోటి ఏంటంటే బైజూస్ ఎంత మోసం చేస్తుందంటే ప్రతి ఒక్క స్టూడెంట్ దగ్గర 1,30,000 నుండి 1,55,000 వరకు ఫీజు కలెక్ట్ చేసింది. కలెక్ట్ చేసిన తర్వాత ఏంటంటే 100% కూడా మాకు సిలబస్ అనేది కంప్లీట్ అవ్వకముందే 50% కంప్లీట్ అయిన తర్వాతనే మళ్ళీ బైజూస్ అనేది క్లోజ్ చేయడం జరిగింది. కనీసం మాకు అట్లీస్ట్ ఇన్ఫర్మేషన్ కూడా బైజూస్ అనేది ఇవ్వలేదు క్లోజ్ చేస్తున్నామని. ఆల్ ఆఫ్ సడన్ ఇన్స్టిట్యూట్ అనేది క్లోజ్ అయింది. మా మార్నింగ్ క్లాస్కి వచ్చే మిత్రులు కూడా మాకు చెప్పింది ఏంటంటే మార్నింగ్ 7:30 7 నుండి 9:30 వరకు క్లాసెస్ ఉంటాయండి. మళ్ళీ ఈవినింగ్ 5:30 నుండి 8:30 వరకు క్లాసెస్ ఉంటాయండి. మార్నింగ్ బ్యాచ్ వచ్చే వాళ్ళకు ఏంటంటే ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా కూడా వచ్చారు. కానీ 7కి వచ్చేసరికి ఇన్స్టిట్యూట్ మొత్తం క్లోజ్ ఉంది. కనీసం వాళ్ళకు మెయిల్ కూడా వెళ్ళలేదు, ఎలాంటి ఇన్ఫర్మేషన్ కూడా వెళ్ళలేదు, మొత్తం క్లోజ్ చేశారు. ఇదేంటంటే వాళ్ళు పాపం మెట్ల మీద 1 అవర్ 7 నుండి స్టార్ట్ చేస్తే 9:30 వరకు మెట్ల పైన కూర్చొని ఉన్నారు మా మిత్రులందరూ కూడా. ఇదేంటంటే ఇది చాలా చాలా వరకు అన్యాయం చేశారు. 70% రైతు కుటుంబానికి సంబంధించిన వాళ్ళే ఉన్నారు మా ఇన్స్టిట్యూట్ లో. ఇంకొకటి ఏంటంటే కంప్లీట్ గా అందరు జాబులు మానేసి కూడా యూపీఎస్సీ కోచింగ్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు. అందరు ప్రతి ఒక్కరు కూడా ఒక ఐఏఎస్, ఒక ఐపీఎస్, ఒక ఐఆర్ఎస్, ఒక ఐఎఫ్ఎస్ ఆఫీసర్ అవ్వాలని, నేషన్ కు తన వంతు ఏదో సేవ చేయాలని అందరికి వచ్చిన వాళ్ళు ఉన్నారు మన ఇన్స్టిట్యూట్ కి. అలాంటిది వాళ్ళ జీవితాలతో, వాళ్ళ డ్రీమ్స్ తో, వాళ్ళ టైంతో ఆడుకుంటుంది బైజూస్. ఎందుకు ఇలా చేస్తుందని ఎవరిని ప్రశ్నించినా కూడా ఎవరు కూడా నో రెస్పాన్స్, ఎవరి నుండి కూడా రెస్పాన్స్ అనేది లేదు. మాకు కనీసం మెయిల్స్, వందల మెయిల్స్ చేశారు మా స్టూడెంట్స్ కానీ అందరు కానీ, కానీ ఎవరికి కూడా రెస్పాన్స్ ఇవ్వలేదు. ఆఫీసర్ ఆఫ్ the Byju's ఆయన ఎన్నిసార్లు అసలు ఆయన స్పందించడం లేదు, ఇప్పటి వరకు కూడా ఆయన స్పందించలేదు. మాకు మా స్టూడెంట్స్ కి ఆయన తరఫున కాంపెన్సేషన్ అనేది మాకు కావాలి. కాంపెన్సేషన్ ఎలా చేస్తారు అనేది మాకు తెలీదు. కాకపోతే మా స్టూడెంట్స్ అందరికి కూడా కాంపెన్సేషన్ కావాలి. మేమందరం కూడా అదే కోరుకుంటున్నాం. లేకపోతే కాంపెన్సేషన్ ఇవ్వని పక్షాన ఇన్స్టిట్యూట్ అయినా ఓపెన్ చేయండి.
ఓపెన్ చేయాల్సిందే. ఎందుకంటే ఇంతమంది స్టూడెంట్స్, ఇంతమంది లైఫ్స్ తో మీరు ఎలా ఆడుకుంటారు? మీకు లైఫ్స్ తో ఆడుకునే హక్కు ఎవరిచ్చారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ క్వశ్చన్ మాత్రం బైజూస్ రవీంద్రన్ ఖాన్కి నేను వేస్తున్నాను, CEO of the Byju's institutions. ఓకేనా? మీరు డెఫినెట్ గా స్పందించాల్సిందే. ఈ యొక్క హైదరాబాద్ అని కాదండి, హైదరాబాద్ కాదు, ఓవరాల్ గా మన ఇండియాలో 6 స్టేట్స్ లో ఉన్నాయి. ఇక్కడ కలకత్తాలో ఉంది, పంజాబ్ లో ఉంది, సారీ కలకత్తా, పూణే, ఢిల్లీ, బెంగళూరు, హైదరాబాద్, జైపూర్ లో కూడా ఉంది. ఎవరు అందరి సిచ్యువేషన్ ఇదే. ఎన్ని వేల మంది కుటుంబాలతో ఆడుకుంటారు, ఎన్ని వేల మంది స్టూడెంట్ లైఫ్ తో ఆడుకుంటారు మీరు. బైజూస్ అనేది ఎంత రెస్పాన్సిబిలిటీ గా ఉండాలి. ప్రతి ఒక్క పేరెంట్ మిమ్మల్ని నమ్మి పంపిస్తున్నారు పిల్లల్ని. ఒక్కొక్కరు హాస్టల్స్ లో ఉంటున్నారు. హాస్టల్స్ లో ఉండి కనీసము నార్మల్ కూడా ఏది కూడా ప్రొవైడ్ చేయట్లేదు, ఆ బుక్స్ ప్రొవైడ్ చేయట్లేదు. మొన్న ఒకనొక ఫ్రెండ్ ట్యాబ్ ఇష్యూ అయింది, ట్యాబ్ లో ఎర్రర్ వచ్చిందని వాడు చదువుకునే ట్యాబ్ ని బైజూస్ కౌన్సిలర్ కి ఇస్తే వాడు ఏం చేశాడంటే 3 నెలల వరకు ఆ ట్యాబ్ తీసుకొని అది కనీసం రిటర్న్ బ్యాక్ కూడా ఇవ్వని పరిస్థితిలో ఉన్నాం ఇప్పుడు. ఇది ఎవరికి కంప్లైంట్ చేసినా మాకు సంబంధం లేదు, మాకు సంబంధం లేదు అంటున్నారు. ఎందుకు సంబంధం లేదు బాబు అని అడిగితే మాకు శాలరీస్ రావట్లేదు, మేము ఎందుకు పని చేయాలి, మరి ఎందుకు అడ్మిషన్ తీసుకున్నారు? అప్పుడు మాకు శాలరీలు వచ్చింది, మేము అప్పుడు అడ్మిషన్ తీసుకున్నాం, కానీ మాకు ఇప్పుడు రావట్లేదు, మేము తీసుకోము, మాకు సంబంధం లేదు, మీరు ఎక్కడైనా పోండి అని వాళ్ళు చెప్పకనే చెప్పారు. ఏంటి సార్ ఇది పరిస్థితి అంటే, అయినా కూడా నా వరకు ఉండేది మాత్రమే నేను చేస్తానమ్మా, అవుట్ ఆఫ్ the box నేను కూడా అసలు నాకు కూడా ఏం పవర్స్ లేవు నేను మీకు హెల్ప్ చేయడానికి అని అయినా కూడా చెప్పి సీట్ గా తప్పించుకున్నారు. ఇది మేము ఎవరిని అడగాలి? అందరు కూడా ఇక్కడ మా స్టూడెంట్స్ అందరు కూడా మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు. ప్రతి ఒక్కరికి 1,50,000 నుండి 1,50,000 ఫీజు అంటే ప్రతి ఒక్కరికి కూడా చాలా బడ్జెట్ కూడా హెవీ అమౌంట్. మేము ఎవరిని అడగాలి, ఎవరిని క్వశ్చన్ చేయాలి?
ఎంతమంది ఉంటారు స్టూడెంట్స్?
ఎన్ని మంత్స్ కోచింగ్ అండి?
ఇది కంప్లీట్ గా మొత్తం 18 months coaching అండి. యాక్చువల్ గా ఎన్ని మంత్స్ రన్ చేశారంటే ఓన్లీ జస్ట్ జనవరి, I mean 2023 December లో జాయిన్ అయిన వాళ్ళకి 2024 డిసెంబర్ వరకు ఉంది.
ఎన్ని మంత్స్ రన్ చేశారు?
ఉంది, ఇంకా ఉంది.
కాకపోతే
అడ్మిషన్స్ కూడా తీసుకున్నారు 2025 వాళ్ళకి.
స్టూడెంట్ చెప్పండి. స్టూడెంట్ వచ్చి స్టూడెంట్
అందరికీ ఫస్ట్గా నమస్కారాలు. సో నేను బైజూ స్టూడెంట్ని. నేను 2022లో అడ్మిషన్ తీసుకున్నాను టిల్ 2024 వరకు. సో మాకు ఏంటంటే క్లాసెస్ కూడా కంప్లీట్ అయిపోయాయి, కంప్లీట్ అయిపోలేదు. అన్ని 1 month gap అని, 2 months gap అని ఇలా పోస్ట్ పోన్ చేసుకుంటూ వచ్చారు. మాకు ఇంకా 2024 డిసెంబర్ వరకు టైం ఉంది. కానీ మాకు వితౌట్ మాకు చెప్పకుండానే బైజూస్ అనేది ఆల్ ఆఫ్ సడన్ మేము ఇన్స్టిట్యూట్లో ఉన్నాము. సాటర్డే రోజు సడన్ గా వర్కర్ వచ్చి మీరు బుక్స్ తీసుకొని వెళ్ళిపోవాలి అని చెప్పడంతో మేము అప్పుడే మాకు షాక్ అనిపించింది. సరే అని మేనేజర్ కి కాల్ చేసి అడిగితే, అమ్మ నా చేతిలో ఏం లేదు, నేనేం చేయలేను అని సార్ అలా అంటున్నారు. మేము ఎవరిని అడగాలి? 1,50,000 నేను పే చేశాను, డిసెంబర్ వరకు ఉంది, క్లాసెస్ అయిపోయినంటే క్లాసెస్ అయిపోలేదు. సరే ఫస్ట్ మాకు ఏం చెప్పారంటే సోర్స్ ఇస్తాం, ట్యాబ్ ఇస్తాం, టెస్ట్ సిరీస్ కండక్ట్ చేస్తాం, ఇవన్నీ చెప్పారు. ఏది సగం సగమే ఉంది. మేము అసలు ఎవరిని
క్వశ్చన్ చేయాలి, ఏంటి సిచ్యువేషన్ అని ఇలా చెప్పాలి. ఆల్రెడీ ఒక దగ్గర ఫేస్ చేసే మేము ఇక్కడ వచ్చాం, ఇక్కడ కూడా అయితే ఇంకొక దగ్గర పోతే అక్కడ ఇట్లా అవుతూ అవుతూ ఉంటే కలెక్టర్ అనేది ఎప్పుడు అవుతారు, ఇంకా వాళ్ళ గోల్స్ అనేది ఎప్పుడు ఒక ఏమంటారు ఫుల్ఫిల్ చేసుకుంటారు. ఇలా ఇలా క్రియేట్ చేసుకుంటూనే వెళ్తారా? మేము అసలు ఎవరిని అడగాలి? ఎవరికైనా ఇప్పుడు కాల్ చేసి అడిగితే మా చేతిలో లేదు, మా చేతిలో లేదు, మా చేతిలో లేదు. ఎవరి చేతిలో ఉంది? ఎవరి చేతిలో నుంచి మాకు ఆన్సర్ వస్తుంది? ఇలా అందరినీ క్వశ్చన్ చేసుకుంటూనే వెళ్ళాలా? ఇలా 1,50,000, 1,50,000 అని ఇంకెన్ని దగ్గర పే చేయాలి?
ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు మీ దాంట్లో?
దాదాపు స్టూడెంట్స్ ఇక్కడ 2024 వాళ్ళే 100 పైనే ఉంటారు, 100 పైనే ఉంటారు. క్లాసెస్ కూడా సరిగ్గా అవ్వట్లేదు. క్లాసెస్ ఎప్పటి నుంచో పోస్ట్ పోన్ అని మధ్యలో సైన్స్ అండ్ టెక్ పెట్టారు, 2 months gap, ethics పెట్టారు, 1 month gap, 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 gap. Correct అవుతుందా అంటే కరెక్ట్ కూడా అవ్వట్లేదు.
They are not even responding, they are not answerable and ఎవరిని అడగాలో తెలియట్లేదు. ఇంకా చాలా ఈఎంఐ కట్టుకుంటాం ఏంటండి, ఇంకా అయిపోయింది, ఇక్కడ షట్ అయింది సెంటర్, ఇంకా ఎన్ని కట్టుకుంటారు, ఎన్ని డబ్బులు కట్టుకుంటారు, ఏం దొరకనప్పుడు ఇంకేం చేస్తారు, ఎవరికి అవగాహన లేదు. పేరెంట్స్ అడిగితే నీకు అప్పుడే చెప్పా అది ఇది అని మా పైన ఎలిగేషన్లు వస్తున్నాయి. ఇంకా తప్ప ఎవరిది, మాదా, బైజూస్దా, లేదా అసలు మేము తీసుకున్న డిసిషన్ దా మాకు అర్థం కావట్లేదు.
మీరు ఎంత కట్టారు?
నేను 1,00,000 పైన కట్టానండి, 1,50,000. మాకు డిస్కౌంట్స్ ఇస్తారు యాక్చువల్గా. మేము యాక్చువల్గా వెయిట్ ఎక్కడ ఉందంటే మాకు కాల్ చేసి మేము కనుక్కున్నప్పుడు అయితే 1,50,000, 1,40,000 అని చెప్తారు రేటు. ఇక్కడికి వచ్చి ఒకసారి సెంటర్ చూద్దాము ఎలా ఉంది ఫెసిలిటీస్ అన్ని చూసుకుని టీచింగ్ ఎలా ఉందని డెమో క్లాసెస్ కూడా ఆఫర్ చేస్తారు. అలా ఇచ్చి మేము ఉన్నప్పుడైతే బాగానే అనిపించింది. తర్వాత తీసుకున్న తర్వాత మీకు మా ద్వారా అడ్మిషన్ తెప్పిస్తాము, మీకు 1,80,000 అలా కూడా ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. చాలా బాధాకరంగా ఉంది. అంటే మేము గురించి కాదు, చాలా స్టూడెంట్స్ ఇంకా ఇక్కడ ప్రెసెంట్ లేరు, ఎందుకంటే వాళ్ళు ఇంకా హోప్స్ వదిలేసుకున్నారు.